పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ పదిహేనవ సామాన్య ఆదివారపు పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ముందుగా మీకందరికీ అపొస్తలులైన పేతురు గారు పౌలు గారుల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పవిత్ర సువిశేష వాక్య పఠనాలు మొదటి పట్టణము అపోస్తల కార్యాలు పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండవ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మరియు పదిహేడు పద్దెనిమిది వచనాలు, మూడవ పట్టణము మత్తయి గారి సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైనా తూర్పు పడమరలు కలిశాయి అను మాట విన్నామా? వినలేదు సరికదా, అది అసాధ్యం అంటాం. కానీ క్రీస్తు దేవునికి అన్నీ సాధ్యమే. మరొక ఆశ్చర్యం ఏంటంటే, రెండు కత్తులు ఒకే వారిలో ఉండగలవా? అది అసాధ్యమే అని మనం అంటాం. కానీ ఇది యేసుక్రీస్తు ప్రభు సాధ్యం చేసి చూపించారు ఈనాటి సువిశేషాల ద్వారా. వాస్తవానికి పై సామెతల విషయాన్ని గుర్తిస్తే తూర్పు పడమరలు కలవటం అసాధ్యమే, కానీ అవి కలిస్తేనే ఒకరోజు అంటాం. కానీ ఇక్కడ మన అద్భుతకారుడు మానవ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు ఆ సామెతను పేతురు పౌలు గారుల ద్వారా రుజువు చేసి తూర్పు పడమరను కలపవచ్చు అని క్రియారూపంలో చూపించారు. ఆ సత్యాన్ని వీరిరువురి వ్యక్తిగత దైవాంకిత జీవితాలను పరిశీలించి దేవుని శక్తిని తెలుసుకుని తరిద్దాం. ఈ పదిహేనవ సామాన్య ఆదివారపు పవిత్ర రోజున క్రీస్తు దేవుడు తిరుసభకు అనుగ్రహించిన గొప్ప అపొస్తలుల ద్వారా మనం ప్రారంభంలో అనుకున్నట్లుగా పేతురు గారు తూర్పు దిక్కుగాను పౌలు గారిని పడమర దిక్కుగాను పోల్చుకున్నట్లయితే, పేతురు గారి శిష్యరికము పౌలు గారి శిష్యరికాలు వారి వ్యక్తిత్వాలు దేవుని వర్ణించరాని మహిమను తెలుపుతున్నాయి. ఎలాగో చూద్దాం. మొదటగా పేతురు గారు క్రీస్తు ప్రభువు పిలుచుకున్న ప్రథమ శిష్యుడు, చివరిగా పిలుచుకున్న శిష్యుడు. అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఆరో వచనం ప్రకారం, అనగా క్రీస్తు ప్రభువు మరణించి ఉత్థానుడై తన యొక్క సత్య సువార్తను ప్రకటిస్తున్న సమయంలో క్రీస్తు ప్రభువు తన యొక్క స్వరము ద్వారా పౌలు గారిని పిలుచుకుంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిగత జీవితాలకు వస్తే, పేతురు గారు ఆధ్యాత్మిక వ్యక్తిగత జీవితంలో బలహీనుడు, తొందరపాటుతనంతో తప్పు చేస్తూ వెనువెంటనే మనస్తాపుడు మనస్తత్వం కలవాడు. అటువంటి వ్యక్తి ఆధ్యాత్మికంగా క్రీస్తు ప్రభువుచే బలవంతుడుగా తీర్చిదిద్దబడ్డాడు. ఇక పౌలు గారి విషయానికి వస్తే, పౌలు గారు బలవంతుడు, అధికారంలోను ధర్మశాస్త్రంలోను యూదమత సమాజంలోను యూదమత సిద్ధాంతాల అనుసరణలోను. కానీ క్రీస్తు ప్రభువు చేత బలహీనపరచబడి క్రీస్తు ప్రభువు కొరకు సమస్తమును విడిచి శక్తిహీనుడిగా క్రీస్తు ప్రభువు కొరకు శిరచ్ఛేదము చేయు వరకు ఆత్మీయ బలము చే నడిపింపబడ్డాడు.
పేతురు గారి విషయం తన బలహీనతలన్నింటినీ తెరచిన తెల్ల కాగితపు పుస్తకంలా పరిచి ఆ తెల్లటి నిష్కల్మషపు పేజీలపై సజీవదేవుని కుమారుని నిత్యజీవ అక్షరాలతో పశ్చాత్తాప పదాలను కలిపి దేవాది దేవుని కుమారుడు, మానవ రక్షకుడు, నిత్యజీవ వాక్కులు కలిగినటువంటి క్రీస్తు దేవుని యెడల భక్తి సువార్తను రాసుకున్నాడు. అలా వ్రాసుకుంటున్న సమయంలో తన సందేహాలైన ప్రభు, నీవే దేవునివైతే నన్ను నీటి మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు ఆజ్ఞనిమ్ము అని తన దేవుని పరీక్షించాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల ప్రకారము. మరొకతడు, నీ నిమిత్తమై సమస్తమును విడిచి వచ్చితిమి కదా, మాకు ఏంటి అని క్రీస్తు ప్రభువుని ప్రశ్నించిన వ్యక్తి. మత్తయి గారి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, నేను నా సహోదరుని ఎన్నిసార్లు క్షమించాలి, డెబ్బై సార్లా అని తన సోదరుని క్షమించే విషయంలో తన యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకున్నాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ముప్పై ఐదు వచనాల్లో. మరొకతడు, దేవా ఇతని సంగతి ఏమిటి అని యోహాను గారి గురించి యేసుక్రీస్తు ప్రభువుని తన మనసులో ఉన్న విషయాన్ని వ్యక్తపరిచాడు. యోహాను గారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము. ఈ విధంగా తన నిష్కల్మషమైన మనస్తత్వమును అడిగిన ప్రశ్నలకు తన జీవితం అనే తెల్ల కాగితాల పుస్తకమును తన జీవితమంతా తను సజీవుడైన క్రీస్తు ప్రభువుని నమ్మిన రక్షణ సందేశమును ప్రకటించుటకు తన జీవితమునకు అవసరమైన దానికన్నా ఎక్కువగానే వ్రాసుకున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, తన యొక్క జీవితం అనే పుస్తకంలో దేవునితో తన అనుభవానుభూతుల యొక్క చరిత్రను రాసుకున్నాడు. గౌరవ సహోదరి సహోదరులారా, అంతేకాకుండా తన రక్షణ జీవితం అనే పుస్తకంలో తొందరపాటుతో రచించుకుని వాటిని తప్పు అని తెలుసుకుని వాటిని వెంటనే చెరిపివేసుకున్నాడు. అవి ఉదాహరణకు, నేను నా స్నేహితుని ఎన్నిసార్లు క్షమించాలి? ఈ వచనం ద్వారా ప్రభువు క్షమాగుణం యొక్క ప్రాధాన్యతను పేతురు గారికి తెలియజేశారు. మనం పైన విన్నాము. రెండవదిగా, దేవా నా ప్రాణం పోయినా మిమ్మును విడవను అను తన యొక్క దైవాంకిత వ్యక్తిత్వమును వ్యక్తపరిచారు. యోహాను గారి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, దేవా మీకు శ్రమలు దూరముగాక అని తన దేవుడు తనతో నిరంతరం ఉండాలనే ఆలోచనను బయటపెట్టాడు. తన యొక్క భక్తి విశ్వాసం కలిగినటువంటి మాట ద్వారా మత్తయి గారి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారము. ఈ విధముగా పేతురు గారు అటు తన విశ్వాసపు సందేహాలను నివృత్తి చేసుకుంటూ చంటి బిడ్డ లాంటి మనస్తత్వాన్ని, నిష్కల్మషపు హృదయాన్ని తన జీవితం అనే తెరిచిన పుస్తకాన్ని దేవునికి అంకితం చేసి అందుకు బహుమతిగా క్రీస్తు ప్రభువుకు నమ్మకపాత్రుడకు సేవకుడుగా వారి గొర్రెలను ఎప్పటికప్పుడు క్షమాపణ గుణం ద్వారా శుభ్రం చేస్తూ మరియు కాస్తూ మేపుతూ ఒక దొడ్డి అను తిరుసభను నిర్మించి వాటిని పరిరక్షించి మోక్షమునకు అర్హులు చేసే బాధ్యతను అప్పజెప్పారంటే సామాన్య విషయమా సహోదర సహోదరి? అది పేతురు గారి యొక్క ప్రాధాన్యత పవిత్ర తిరుసభలో. ఇక పౌలు గారి విషయానికి వస్తే పౌలు గారి యొక్క జీవితం అనే పుస్తకం ఎర్రటి రంగుతో లేక రక్తపు మరకలతో పూయబడి ఉన్నదని మనం తెలుసుకున్నాం. అనగా పౌలు గారు వ్యక్తిగతంగాను ఉద్యోగపరంగాను క్రూరుడు. తనను దేవుడు మార్చుకొనక ముందు క్రైస్తవ విశ్వాసులకు నరకపు అంచుల వద్దకు తీసుకువెళ్ళి నిజంగానే నరకాన్ని చూపిస్తూ వారిని నరక హింసలకు గురిచేస్తూ నిజంగానే నరకాన్ని చూపిస్తూ రక్త చరిత్ర అను పుస్తకంను రాసుకున్న వ్యక్తి. అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారము. అలా ఎన్నో రక్తపు మరకపు రంగులతో నిండి ఉన్న యోధమత శాంతసత్వంతో నిండి ఉన్న పౌలు గారి జీవిత చరిత్ర పుస్తకమును అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి ఆరో వచనం వరకు పౌలు గారు క్రీస్తు ప్రభు విశ్వాసుల రక్తంతో రాసుకున్న ఆ పుస్తకమును క్రీస్తు ప్రభు పౌలు గారు దమస్కునకు వెళ్ళు మార్గములో వాటిని చెరిపివేసి వాటి స్థానంలో క్రీస్తు ప్రభు తన కొరకు పౌలు గారు చిందించబోవు రక్తపు మరకలతో తన యొక్క చరిత్రను తనే రాసుకునేటట్లు చేశారు క్రీస్తు ప్రభు. ఈ విషయాన్ని పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పదకొండవ అధ్యాయము పదహారవ వచనం నుంచి పదమూడవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది క్రీస్తు ప్రభు కొరకు ఎంత కష్టపడ్డాడో పౌలు గారు. ఇటువంటి వీరిరువురిని ఒకరిని యూదుల రక్షణార్థము క్రీస్తు సువార్తను ప్రకటింపజేశారు పేతురు గారిని, మరొకరిని యోధేతర జాతులకు రక్షణ సువార్తను ప్రకటించుటకు ఉపయోగించుకున్నారు లేక అవకాశం ఇచ్చారు క్రీస్తు ప్రభువు. ఇంకా వారి వ్యక్తిగత భౌతిక జీవితానికి వస్తే పేతురు గారు జాలరి, పౌలు గారు సైన్యాధికారి. ఒకరేమో నిరక్షరాశి, మరొకరేమో విద్యావంతుడు. ఎలా వీరిరువురు తూర్పు పడమర లాంటి వారిని, ఈ తూర్పు పడమరన సూర్యుడు ఉదయించి అస్తమిస్తేనే ఒక రోజు అవుతుంది అన్న సంధాన రెండు ధృవాల లాంటి పేతురు గారు పౌలు గారుల వ్యక్తిగత జీవితాలు పొంతన లేకుండా ఉన్నప్పటికీ క్రీస్తు ప్రభు కొరకు పేతురు గారు మరియు అపోస్తులందరూ పౌలు గారిని అపోస్తుల తత్వంలోనికి అంగీకరించి దీవించి క్రీస్తు ప్రభుని యొక్క సువార్తను వ్యాపింపచేయుటకు పంపారు. అలాగే పౌలు గారు విద్యావంతుడు, స్వయాన క్రీస్తు ప్రభువు తనను తన రక్షణ సువార్తను వ్యాప్తి కొరకు పిలుచుకున్నప్పటికీ ఎంతో విధేయతతో క్రీస్తు ప్రభువు పేతురు గారికి ఇచ్చిన ఆధిపత్యాన్ని అంగీకరించి వారి దీవెనలతో పవిత్రాత్మను పొంది రక్షణ సువార్తను ప్రకటించారు. ఇది కాదా గౌరవ సహోదరి సహోదరులారా తూర్పు పడమరను కలపడం అంటే? ఇది కాదా రెండు కత్తులు ఒకే వారిలో ఉంచడం అంటే? ఇది కాదా మానవునికి అసాధ్యమైన దానిని దేవుడు సుసాధ్యం చేయటం అంటే? ఈ విధంగా ఈ ప్రధాన క్రైస్తవ అపోస్తలులు పవిత్ర తిరుసభకు మూల స్తంభాలుగా వర్ణించబడుతున్నారు. మరి ఇంత గొప్ప త్యాగధనులైన పవిత్ర తిరుసభకు ఆద్యులైన పేతురు గారు, పౌలు గారుల ఆదర్శ క్రైస్తవ జీవితాన్ని మనం ఒక ఉదాహరణగా తీసుకొని మన కొద్ది విశ్వాస జీవితంలో కొద్దిపాటి మంచి పనులన్నా చేసి క్రీస్తు దేవునికి మహిమను తెచ్చిపెడదామా? అందుకు అవకాశం అని త్రియేక దేవుని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. దయచేసి నాతో పాటు చేతులు జోడించి ఏకాగ్రతతో ప్రభువుని ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, మీ రక్షణ సువార్తను ప్రకటించుటకు మీరు కేవలం పేదవారినే అనగా జాలరులైన మీ శిష్యులాంటి వారిని ఎన్నుకుంటారని అందరూ అపోహపడుతున్నారు. దేవుడైన మీ పిలుపుకు మీ చిత్తమైన వారిని ధనవంతులను లేక అధికారులను కూడా పిలుచుకుంటారు అన్న సత్యాన్ని ఈనాటి పౌలు గారి జీవితమే అందుకు ఉదాహరణగా మేము గ్రహిస్తున్నాము తండ్రి. క్రీస్తు ప్రభువా, దయచేసి ఈ వాక్యములను వినువారు మీ రక్షణ సువార్త వైపు ఆకర్షితులవునట్లుగా దీవించి కరుణించమని ప్రార్థిస్తూ, మరి ప్రత్యేకంగా ఈ పేతురు గారు, పౌలు గారుల నామధేయులను క్రైస్తవ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, వారికి ఆయురారోగ్యములు దయచేయమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మరొకసారి అందరికీ పునీత పేతురు గారు, పునీత పౌలు గారుల శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ త్రియేక దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడుతూ రక్షించుకుందురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.